Amaravati నిర్మాణం కోసం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు ప్రకటించింది బడ్జెట్లో. అయితే అది గ్రాంటా, లోనా, మళ్ళీ రాష్ట్రం కట్టాలా, కేంద్రం ఎందుకు గ్రాంట్గా ఇవ్వడం లేదు, ఇట్లాంటి రకరకాల విమర్శలు వచ్చినాయి. ఇప్పుడు దాని మీద కొంత క్లారిటీ వచ్చింది. రాష్ట్ర ఆర్థిక శాఖలో ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి పీయూష్ కుమార్ గారు కొంత క్లారిటీ ఇచ్చారు దాని మీద. దీని ప్రకారం ఏంటంటే, రాజధాని కోసం ఖర్చు పెట్టేటువంటి నిధులు ఏవైతే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తోందో వాటి యొక్క భారం రాష్ట్రం మీద పడదు అనేది. ఇది ఒక శుభవార్త. ఎందుకంటే 15,000 కోట్ల రూపాయలు అంటే పెద్ద అమౌంట్. అయితే ఎలా ఇస్తున్నారు అంటే ఈ మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారానే ఇప్పిస్తారు. అంటే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏడీబీ కావచ్చు, మరొకటి కావచ్చు. అయితే ఒకటేమో ఈ నిధుల భారం ఇమ్మీడియట్గా రాష్ట్రం మీద ఉండదు, మళ్ళీ ఇమ్మీడియట్గా తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేదు అనేది ఒకటి. రెండవది, 50 ఏళ్ల తర్వాత ఈ రుణాన్ని తీర్చాల్సి ఉంటుందట. సో లాంగ్ టైం ఫ్రేమ్ ఉన్నది దీనికి, అదొకటి. రెండవది ఏంటంటే, ఇది రాష్ట్రానికి కేంద్రం ఇస్తున్నటువంటి ప్రత్యేక ప్యాకేజీ కింద ఈ 15,000 కోట్లు అమరావతికి ఇస్తున్నారు. ఏమిటి ఈ ప్రత్యేక ప్యాకేజీ అంటే, దీని కింద కేంద్రం 90%, రాష్ట్రం 10% భరించాల్సి ఉంటుంది. అంటే 15,000 ఇస్తే 15,000లో 90% కేంద్రమే తిరిగి చెల్లిస్తుంది, 10% మాత్రమే రాష్ట్రం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ కూడా ఒక కీలకమైన పాయింట్ ఉంది. దీన్ని గతంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా ప్రస్తావించారు యాక్చువల్గా. అందుకనే నేను స్పష్టంగా ఇప్పుడు చెప్పడం లేదు అని కూడా చెప్పారు అప్పట్లో. అయితే ఇప్పుడు కొంత క్లారిటీ వచ్చింది. ఏమిటంటే, రాష్ట్రం 10% భరించాలి అంటే 10% అంటే 1,500 కోట్ల రూపాయలు 15,000 కోట్లలో చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఆ భారం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ రాష్ట్రం భరించాల్సిన 10% నిధులు కేంద్రమే వేరే నిధుల నుంచి సర్దుబాటు చేస్తోంది ఇప్పుడు. ఇది రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ గారు చెప్పిన మాట. సో ఈ విధంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 15,000 కోట్ల రూపాయల నిధులు అమరావతి నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి. So this is an important development. ఎందుకంటే దీని మీద గతంలో చాలా కంట్రవర్సీ నడిచింది. రాష్ట్రానికి ప్రత్యేకంగా కేంద్రం ఏమీ ఇవ్వలేదని, అదనంగా అమరావతి కోసం ఇచ్చిందేమీ లేదని, క్యాపిటల్ నిర్మాణం కోసం బీజేపీ ప్రభుత్వం ఆసక్తి చూపడం లేదని, ఇట్లాంటివన్నీ కూడా విమర్శలు ఉన్నాయి. దానితో చంద్రబాబు నాయుడు కూడా తెచ్చుకోవడంలో విఫలమయ్యాడు అని చెప్పి కొంతమంది విమర్శకులు కూడా విమర్శించారు. ఈ నేపథ్యంలో ఈ 15,000 కోట్ల భారం ఇమీడియట్గా ఉండదు, 50 ఏళ్ల కాలపరిమితి, 90% కేంద్రం భరిస్తుంది, మిగతా 10% కూడా రాష్ట్రం భరించాల్సిన అవసరం లేదు, దాన్ని కూడా సర్దుబాటు చేయడానికి కేంద్రమే ప్రయత్నిస్తోంది అని ఈ వార్తలన్నీ కూడా శుభవార్తలు.
దీనికి తోడు పోలవరానికి సంబంధించి కూడా ఇవ్వబోతున్న డబ్బు ఏదైతే ఉందో 12,157 కోట్లు, మామూలుగా అయితే మీరు డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత ఆ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వాలి, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ అంటారు వాటిని, ఖర్చు పెట్టినట్టుగా ఇవ్వాలి. అవి ఇచ్చిన తర్వాత మాత్రమే కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్ చేస్తుంది. అయితే ఇప్పుడు పోలవరానికి ఇవ్వబోయేటువంటి ఈ 12,157 కోట్లు కూడా అడ్వాన్స్గా ఇవ్వడానికి కేంద్రం అంగీకరించిందట. అదొక ఎనదర్ గుడ్ న్యూస్. ముందు ఈ ఏడాది 6,000 కోట్ల రూపాయలు అడ్వాన్స్గా కేంద్రం నుంచి రాబోతున్నాయి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం. సో ఈ రెండు కూడా మరి మంచి డెవలప్మెంట్స్, రాష్ట్రానికి ఆర్థిక పరంగా చాలా వెసులుబాటు వస్తుంది. అమరావతిలో పనులు ఇమ్మీడియట్గా మొదలుపెట్టడానికి ఇది తోడ్పడుతుంది. అదేవిధంగా పోలవరంలో కూడా ఇమ్మీడియట్గా వీళ్ళు 6,000 కోట్ల రూపాయలు ఇస్తారు కాబట్టి వాటితో పనులు మొదలు పెట్టవచ్చు. గతంలో అయితే సొంత డబ్బులు ఎక్కడి నుంచో మొబలైజ్ చేసి పోలవరం పనులు చేయాల్సి వచ్చేది, ఆ తర్వాతనే కేంద్రం ఇచ్చేది. సో ఈ రెండు విషయాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మేలు చేసిందనే చెప్పాలి.